ఏఎం ఏఎంస్కి స్వాగతం నందాల జిల్లా ఆలగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులకు సాగునీటి కోసం పొన్నాపురం కేసీ కెనాల్ను పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ కేసీ కెనాల్ అనేది చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ అని కర్నూలు కడప రైతులకు ముఖ్యంగా నందాల జిల్లా రైతులు సాగునీరు అందక చాలా ఇబ్బందులు పడుతున్నారని సీఎం చంద్రబాబు నాయుడు కూడా రైతులు ఎవరూ నీరు అందక ఇబ్బంది పడకూడదని చెప్పడం జరిగిందని తెలిపారు చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందించాలంటే కింది నుంచి గేజ్ మెయింటైన్ చేస్తూ నీరు పై వరకు తీసుకెళ్తే అప్పుడు తొంభై శాతం చివరి ఆయకట్టు వరకు వచ్చేసరికి అందడం లేదని ఎక్కువగా ఆలగడ్డ రైతులు కేసీ కెనాల్ ను నమ్ముకొని లక్షల ఎకరాల్లో సాగు చేసుకుంటున్నారని ఈ విషయంపై అసెంబ్లీలో కూడా తాను మాట్లాడడం జరిగిందని ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కాకుండా ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతుల కోసం తాము పోరాడుతూనే ఉంటామని తెలిపారు రైతులకు నీరు అందించలేక నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులందరూ వేరే ఉద్యోగాలు చూసుకోమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హెచ్చరించారు పొన్నాపురం కేసీ కెనాల్ దగ్గర నీటి నిల్వ ఐదు అడుగులు ఉండాలి కానీ ఇప్పుడు కేవలం మూడు అడుగులు మాత్రమే ఉన్నాయని ఖచ్చితంగా ఆలగడ్డకు నీరు అందించాలంటే ఇక్కడ ఐదు అడుగులు ఉండాలి కాబట్టి పొన్నాపురం దగ్గర ఐదు అడుగుల నీటి మట్టం తెప్పించుకొని ఆలగడ్డ రైతులకు నీరు అందాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రతిపక్ష నాయకులు ఏమైనా అంటే ప్రెస్ మీట్లు పెట్టి తమ గురించి మాట్లాడతారు తప్ప రైతులకు నీరు అందడం లేదని ఏ రోజైనా అధికారులను ప్రశ్నించారా అంటూ ఎమ్మెల్యే మండిపడ్డారు కేసీ కేసీ కెనాల్ ఇంత ముఖ్యమైన ప్రాజెక్టు ఆధారపడి రైతులు అటు కర్నూలు కడప సంబంధించిన రైతులు ముఖ్యంగా నందాల జిల్లానే ఎక్కువ ఉంటారు కేసీ ఈ ప్రాంతంలో ఉన్న రైతులు గతంలో కూడా చాలా ఇబ్బందులు పడినారు ఇప్పుడు కూడా రైతులకి నీళ్ళు అందజేసే విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది కనిపించకూడదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పినారు పా మంత్రి గారు కూడా పదే పదే చెప్పినారు కానీ ఇక్కడ ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్లో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది గతంలో కూడా మేము అధికారులకు చెప్పినాము ఇప్పుడు కూడా వాళ్ళకి సలహా ఇస్తున్నాము చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి ఒకే ఒక మార్గము కింద నుంచి చివరి ఆయకట్టు నుంచి మీరు గేజ్ మెయింటైన్ చేస్తూ పై వరకు వస్తే అప్పుడు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ రైతులు సాటిస్ఫాక్షను ఉంటుంది మీరు ఎప్పుడైతే పైనుంచి నీళ్ళు కిందికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తారో పైన రైతులు అందరూ రైతులే ఎవరిని మనము పట్టడానికి ఉండదు కానీ చివరి ఆయకట్టు వరకు వచ్చే వాళ్ళకి ఎక్కువ ఆయకట్టు ఆలగడ్డ ప్రాంతంలో లక్ష ఎకరాలు ఉంది సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రైతులని సాటిస్ఫాక్ చేయాలంటే ఇబ్బందికరంగా మారుతుందని గతంలో కూడా నేను మాట్లాడినా మొన్న అసెంబ్లీలో మొత్తుకో అని చెప్పిన ఇప్పుడు కాలువ మీదకి రావడం జరిగింది ఇప్పుడు కూడా మనకి కొంతమంది అఫీషియల్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కొంతమంది అఫీషియల్స్ సరిగ్గా అవగాహన లేక లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఈరోజు చివరి అయికట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే మళ్ళీ మేము అందరం కూడా కట్ట మీదకి తిరిగి ఇవన్నీ కూడా చేయాల్సి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది నేను అధికారులకు అందరూ కూడా హెచ్చరిస్తున్నాను నీళ్ళు రైతులకు అందరికీ కేవలం ఆలగడ్డ రైతులనే కాదు అటు నంద్యాల కావచ్చు శ్రీశైలం కావచ్చు ఏ ప్రాంతంలో అయినా ఉన్న నీళ్ళల్లో సర్దుబాటు చేసుకొని అందరికి కూడా సాటిస్ఫై చేసే బాధ్యత మీరు అధికారులు తీసుకోగలిగితే మంచిది లేదు అంటే దయచేసి మీరు వేరే డిపార్ట్మెంట్ చూసుకోండి ఎందుకంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా ముఖ్యమైన అంశము చివరి ఆయకట్టు వరకు నీళ్లు రైతులు అనేది చాలా ముఖ్యమైన అంశము గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు మనము పొన్నాపురము దగ్గర ఉన్నాము ఇక్కడ చూసుకుంటే త్రీ పాయింట్ త్రీ పాయింట్ ఫైవ్ అని నేను డీగర్ అంటున్నాను కానీ త్రీ పాయింట్ ఫైవ్ లెవెల్ కూడా లేదు దానికన్నా తక్కువే ఉంది ఆలగడ్డ చివరి ప్రాంతం వరకు నీళ్ళు రావాలంటే అట్లీస్ట్ ఐదు ఐదు అడుగులు ఉండాలి ఐదు అడుగులు ఉంటే కానీ చివరి వరకు మనం నీళ్ళు తీసుకుపోలేము ఇప్పుడు మూడు కన్నా కింద ఉంది కానీ నేను మంత్రిగారితో మాట్లాడినాను ఇరిగేషన్ మంత్రి గారితో మాట్లాడినా ఈఎన్సీ గారితో మాట్లాడినా వాళ్ళు కింద సిఈ గారితో మాట్లాడినా వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే మీరు ఏం చేస్తారో తెలీదు పొన్నాపురం దగ్గర నాలుగు పాయింట్ ఐదు లేదా ఐదు లెవెల్ అడుగులు మెయింటైన్ చేసి మీరు కిందికి నీళ్లు తీసుకోబోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత పెరగాల్సిన పోయాల్సి పో పోవాల్సిన అడుగులు ఇంకా కొంచెం తగ్గినాయి ఎవరి నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది ఎవరు రైతులకి అన్యాయం చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు తేలి తేలిపోతుంది ఎందుకంటే ఇది కేవలం మా ప్రాంతమో మా రైతులో కాదు ఇటువంటి అధికారులు ఉంటే మాత్రము తప్పకుండా రైతులకి ఇబ్బంది కలుగుతుంది రేపు అయినా సరే సో దయచేసి ఎందుకంటే ఏదో అధికారంలోకి వచ్చేసాం కాబట్టి మేము కాలం కాలుమ్మడి తిరగము రైతులకి పట్టించుకోమనేది కాదు ప్రతిపక్షం వాళ్ళు గాడిదలు కాస్తున్నారు వైసీపీ నాయకులు ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడానికి మమ్మల్ని ఏదో తప్పు పట్టడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్ప మేము అసెంబ్లీలో కూర్చున్నప్పుడు ఇడే గాడులు కాస్తున్నారా రైతులకు నీళ్ళు రావట్లేని సంగతి వాళ్ళ వైసీపీ నాయకులకి తెలీదా వాళ్ళు వచ్చి ఎందుకు అధికారులతో మాట్లాడలేకపోయినారు మేం చేసే పనులు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు రైతులకు నీళ్ళు ఇప్పించమని ఏ ఒక్క రోజైనా ఈ ప్రాంతంలో ఒక్క వైసీపీ నాయకుడైనా మాట్లాడినాడా ఎవరి గోల వాలది ఎవరి పని వాళ్ళది రైతుల్ని గాలి వదిలేస్తున్నారు నేను ఇప్పుడు కూడా రైతులకు ఒక్కటే చెప్తున్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్న పదవులు ఉన్నా లేకపోయినా రైతులకు నీళ్ళు ఇప్పించే విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముందుంటాము అది అధికారంలో ఉన్నాం కాబట్టి మేము అధికారంలో ఏమనము లేకపోతే కట్ట మీదకి రాము ప్రభుత్వానికి చట్ట పేరు వస్తుంది ప్రభుత్వానికి చట్ట పేరు ఎప్పుడు వస్తుంది పనులు చేయకుండా ఇళ్ళలో కూర్చుంటే పనులు చేయడానికి కట్ట మీదకి వచ్చి రైతులను కలుసుకొని ఇట్లా వస్తే ఎవరికి చెట్టపేరు రాదు సో దయచేసి అధికారులకు మేము మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం కేసీ కెనాల్ నీళ్లు ఉన్నా కూడా మీరు చివరి వరకు నీళ్ళు ఇవ్వకపోతే మాత్రం రేపు పొద్దున మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది నేను ఇప్పుడు నీళ్ళు ఎందుకు రావట్లేదు నేను చెప్పి దాదాపుగా వారం పది రోజులు అయింది వారం పది రోజులు అయినా కూడా ఎందుకు ఇంకా గేజ్ మెయింటైన్ చేయలేకపోతున్నారు చివరి వరకు ఎందుకు నీళ్లు రావట్లేదు అని చెప్పి ఎంక్వైరీ పెట్టిస్తాము ఎవరి నిర్లక్ష్యం అనేది బయటకు తెలుస్తాము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈసారి అధికారులకు కూడా చాలా గట్టిగా హెచ్చరిస్తున్నాం మూడు పంపులే ఆడుతున్నాయి నాలుగో పంపు ఆనడానికి తెలంగాణ వాళ్ళతో మనకి ఒక చిన్న ఆర్గ్యుమెంట్ ఒక చిన్న ఇష్యూ జరుగుతుంది ఇప్పుడు ఎట్లా నీరు కిందికి తీసుకుపోవాలని అందరు తలలు కొట్టుకుంటున్నారు సో దయచేసి కానీ రైతులు మీరు ఎటువంటి మీరు భయపడాల్సిన అవసరం లేదు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అవసరం అయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాను ఆయనతో ఫోన్లో మాట్లాడైనా సరే చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు మేము తీసుకుంటున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు భరోసా ఇస్తున్నాము